హలో గాయ్స్, ఈరోజు నేను హోమ్ మేడ్ సోప్ని తయారు చేస్తున్నాను అనమాట. నేను డైలీ యూస్ చేసే సోప్ అండ్ అలాగే నా ఫ్యామిలీ కూడా అదే సోప్ అయితే రెగ్యులర్గా అయితే యూస్ చేస్తామన్నమాట. సో మా సోప్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు మీ అందరికీ నేను అది ఎలా తయారు చేసుకుంటానో చూపిస్తాను, చూడండి. First of all soap base అండి. మెయిన్గా సోప్ బేస్ అయితే ఉండాలన్నమాట. సోప్ బేస్లో ఉంటే అన్నీ అన్ఈవెన్గా వస్తాయి, ఇది ఉంటే మాత్రం ఈవెన్గా వస్తాయన్నమాట. సో నేనైతే ఫస్ట్ సోప్ బేస్ని అయితే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. Then ఇది ఖాదీ ఖాదీ వాళ్ళది బ్రాండ్ అయితే నేను గ్లిజరింగ్ సోప్ బేస్ని యూస్ చేస్తానన్నమాట. నేను వేరే లోకల్ సోప్ బేసెస్ని అయితే నేను అస్సలు యూస్ చేయనండి. ఇది వచ్చేసి కంపెనీది కాబట్టి నేనైతే ఇది యూస్ చేస్తాను. దీని యొక్క లింక్స్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను, కావాలంటే అక్కడ నుంచి చెక్ చేసుకోండి. అండ్ నేను ఏ న్యాచురల్ యూస్ చేస్తానో మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి డ్రై రోజ్ పెటల్స్ అనమాట. అంటే రోజ్ రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, దాని రెక్కల్ని నేను ఆరబెట్టేసేసి వాటితో నేనైతే ఇది ప్రిపేర్ చేస్తానండి. రోజ్ ఒకటి, అలాగే హిబిస్కస్ హిబిస్కస్ అంటే మందారం పువ్వు అనమాట. మందారం పువ్వుది కూడా నేను సోప్ చేస్తానండి. ఇది కూడా స్కిన్కి చాలా మంచిది. నేనైతే ఇది ఒక్కొక్కసారి ఫేస్కి కూడా యూస్ చేస్తాను. ఎస్పెషల్లీ బాడీ కోసం అయితే నేను ఈ సోప్స్ అయితే తయారు చేస్తున్నాను అనమాట. అలాగే ఇది వచ్చేసి హల్దీ అనమాట. హల్దీ అంటే ఆమీన్ హల్దీ అంటారు కదా, అంబా హల్దీ, అదో ఇదన్నమాట. అంబా హల్దీ కూడా స్కిన్కి చాలా మంచిది. సో దీంతో కూడా నేను సోప్ అనేది యూస్ చేస్తాను. ఇందులో నేను అంబా హల్దీ ఒకటే కాకుండా బేసన్ కూడా యాడ్ చేస్తాను. అంటే గ్రామ్ ఫో గ్రామ్ ఫ్లోర్ని కూడా నేను ఇందులో యాడ్ చేసేసి సోప్ చేస్తానన్నమాట. ఇప్పుడు ఫైనల్గా నేను ఇక్కడ త్రీ టైప్స్ ఆఫ్ సోప్స్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో చలో చూద్దాం ఎలా ప్రిపేర్ చేయాలో. ఇంకో థింగ్ అనేది మర్చిపోయానమాట. ఇందులో రోజ్ ఎసెన్స్ కూడా చాలా మెయిన్ థింగ్. మనం రోజ్ది చేస్తున్నాం కాబట్టి రోజ్ ఎసెన్స్ కూడా వేయాలి. మనం రోజ్ది చేస్తున్నాం కాబట్టి రోజ్ ఒకటే వేయాలని ఏం లేదండి. మేము త్రీ సోప్స్లో కూడా సేమ్ ఎసెన్షియల్ ఆయిల్ అయితే యూజ్ చేయొచ్చు. నేనైతే వాటి మూడు దాంట్లో కూడా నేను ఒకటే ఎసెన్షియల్ ఆయిల్ అయితే యూజ్ చేస్తాను, ఎందుకంటే నాకు రోజ్ ఎసెన్షియల్ ఆయిల్ అంటే ఇష్టం. సో చలో ప్రిపేర్ చేసేద్దాం. నేనైతే ఫస్ట్ ఈ రో రోజ్ పెటల్స్ని పౌడర్ ఫామ్లో అయితే కొన్ని చేసుకుంటున్నానండి. ఎందుకంటే మేము డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, అలాగే పౌడర్ ఫామ్లో కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే కొన్ని పౌడర్ చేసి వేస్తాను, అలాగే కొన్ని అయితే డైరెక్ట్ అయితే వేసేస్తాను. ఎందుకంటే నాకు కొంచెం కలర్ కూడా అట్రాక్టివ్గా కనిపించాలని చెప్పి నేనైతే ఇలా యూజ్ చేస్తానన్నమాట. ఫస్ట్ దీన్ని మనం మిక్సీ వేసేసుకొని పౌడర్ చేసుకుందాం. నేనైతే వీటిని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను అనమాట.
చూడండి, రోజ్ పెటల్స్ని అయితే నేను మిక్సీ అయితే పట్టేశాను. మరి మెత్తగా పౌడర్లా కూడా ఇది అవ్వట్లేదండి. I think ఇది ఇలానే ఉంటుంది అనుకుంటా. ఇంకా నేను కొన్ని వేసేసుకొని అయితే ట్రై చేస్తాను, అవుతుందేమో. ఇప్పుడు నేను ఈ గ్లిజరింగ్ సోప్ బేస్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న glycerin soap base mix mix మిశ్రమాన్ని అయితే ఇలా కట్ చేసుకున్న గ్లిజరిన్ సోప్ బేస్ మిశ్రమాన్ని అయితే ఇప్పుడు నేను డబల్ బాయిలింగ్ అయితే చేసుకుంటాను. డబల్ బాయిల్ చేయడానికి నేను ఇక్కడ ఫస్ట్ వాటర్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. Then ఆ తర్వాత దీన్ని అయితే ఇక్కడ పెట్టేస్తాను అనమాట దాని మీద. ఇప్పుడు ఇది బాయిల్ అయిపోయి మొత్తం మెల్ట్ అయిపోతుంది. మీరు ఇక్కడైతే చూడొచ్చండి, సోప్ బేస్ అనేది మెల్ట్ అయితే అయిపో అవుతుందన్నమాట. ఇలా మొత్తం పూర్తిగా మెల్ట్ అయిపోవాలి. సోప్ బేస్ అనేది పూర్తిగా మెల్ట్ అయిపోయిందనమాట. సో దీన్ని నేను దీని నుంచి సపరేట్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం కొన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కలిపి సోప్ బేస్ను అయితే వేసేసుకుందాం. నేనైతే ఇప్పుడు సోప్ బేస్ని కరిగించుకున్నాను కదండి. ఇప్పుడు నేను త్రీ వాటిలో అయితే నేను దీన్ని సపరేట్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే నేను త్రీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోప్స్ని అయితే తయారు చేస్తున్నాను కాబట్టి. ఇప్పుడు నేను ఫస్ట్ దాంట్లో అయితే రోజ్ పెటల్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. దీన్ని మోల్డ్స్లో అయితే వేసేసుకుందాం.
చూడండి, చక్కగా సోప్స్ అయితే నాకు తయారైపోయినాయి అన్నమాట. ఈ సోప్స్ అయితే నేను ఇది రోజ్తో అయితే చేశాను అండ్ ఇది అంబాస్ హల్దీతో అయితే చేశాను అనమాట. ఈ రోజ్ వచ్చేసి నేను ఫైవ్ అయితే వేసాను, ఇది వచ్చేసి త్రీ అయితే వేసుకున్నాను అనమాట. హాఫ్ కేజీ సోప్కి నాకైతే ఇన్ని సోప్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడు మీకు దీంట్లో నుంచి బయటకి తీసి చూపిస్తాను. చూడండి, ఎంత క్లియర్గా, ఎంత సాఫ్ట్గా, ఎంత బాగుందో సోపు. ఈ సోప్ కూడా మన స్కిన్కి చాలా మాయిశ్చరైజ్గా ఉంచుతుంది, అలాగే బ్రైట్నింగ్ కూడా చేస్తుంది, డెడ్ స్కిన్ సెల్స్ని కూడా రిమూవ్ చేస్తుంది అనమాట మన స్కిన్లో ఉన్నవి. వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe to my channel.